అంటే ఆహ్, ఎమ్మెల్యేలు వాళ్ళ భార్యలు గాని, మంత్రులు వాళ్ళ భార్యలు గాని చేసినయి. కారణం ఏదైనా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పారనేది. రెండోది ఆహ్, టెండర్ల విధానం రద్దుకు సంబంధించి కూడా వాళ్ళు తీసుకున్న నిర్ణయం దాని గురించి మాట్లాడింది. ఫస్ట్ చూసుకుంటే నిజంగా ఎమ్మెల్యేల క్రమశిక్షణ తప్పుతున్నారని గుర్తించారా బాబు గారు? అదొక ఆహ్, పార్టీకి చెడ్డ పేరు తెచ్చేస్తున్నారని గమనించారా? నిజంగా వార్నింగ్ ఏంటి?
ఇప్పుడు ఓ తప్పుని కవర్ చేయాలంటే ఆ తప్పుని కవర్ చేస్తున్నారన్నటువంటి ఒక ఫీల్ క్రియేట్ చేయడం, ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ అంటారు.
హ్మ్. హ్మ్.
jagan కి లేనిది ఈయనకున్నదే అదే.
హ్మ్.
ఇప్పుడు jagan అనంతబాబు ఇష్యూనో అంబటి రాంబాబు మాట్లాడినప్పుడు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడినప్పుడు ఇట్లా మందలించాడని రాయించుకోవచ్చు కదా.
అవును. హ్మ్.
అక్కడ ఎవడన్నా ఇప్పుడు ఆయన మందలించాడా లేదో తెలియదు, రాసుకో రాయించుకొని కూడా రాయించుకోలే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ చంద్రబాబు గారు తిట్టింది మీరు ఏమన్నా విన్నారా?
అవును.
మనం ఎవరన్నా విన్నామా?
లేదు. లేదు. హ్మ్.
మరి మిగతాదంతా బయట ఇచ్చిన ఆయన అదే ఎందుకు ఇవ్వలా?
హ్మ్.
మిగతా అవన్నీ మాట్లాడినటువంటి ఆయన అది బయట ఎందుకు ఇవ్వలా?
హ్మ్.
ఇది కేవలం పేపర్లకు లీక్ ఇచ్చారు. బాబు గారు ఆగ్రహం వ్యక్తం చేశారు.
హ్మ్.
లీక్ ఇచ్చారా? వీళ్ళే రాశారు ఆయన పేరున, ఎవడికి తెలుసు?
అంతే. హ్మ్. హ్మ్.
బేసిక్గా ఆయనే నిజంగా స్పందిస్తే పత్తిపాటి పుల్లారావుని పిలిపించాలి.
హ్మ్. హ్మ్. అవును.
ఏంటయ్యా ఏంది ఇది పద్ధతి అని అడగాలి.
అవును. హ్మ్.
ఆయన ఎవరు అప్పుడు బస్సుకు సంబంధించి బస్సుల మంత్రి రామ్ పుల్లారెడ్డి, ఆయనకి సంబంధించి ఏమైంది వాళ్ళ ఆవిడ అప్పుడు అప్పుడు ఇట్లాగే అన్నారు, ఇట్లాంటి కఠినంగా ఉంటానన్నారు అని.
అవును. వా ఆ! హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఆయన కఠినంగా ఉంటానన్నారు, మళ్ళీ ఇదెట్ట జరిగినాయి?
అదే గదా!
లేకపోతే ఆయన జేసీ ప్రభాకర్ రెడ్డి ఓపెన్గా బయట ఇచ్చి అందరికీ తాట తీస్తాను మీరు అందరు ఆగండి, లేకపోతే చెప్పండి నేను కూడా తప్పుడు పని చేస్తాను, మా వాళ్ళే తింటున్నారు అని ఓపెన్గా చెప్పాడు ఆయన.
హ్మ్. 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 హ్మ్.